మార్వాడి భాగోతం. నిన్న మొన్న ఒక దళితుడు ఒక మార్వాడి అని ఇద్దరు కలిసి కొట్టుకొని ఈ దళిత మార్వాడి పంచాయతీని కాస్త గోబ్యాక్ మార్వాడి అనే ఒక ఉద్యమంలాగా క్రియేట్ చేయడం జరిగింది. నిజానికి మార్వాడి వ్యక్తికి ఉన్నటువంటి అహంకారపూరిత ధోరిత ధోరణి ఏదైతే ఉందో ఆ ధోరణిని ఈ దళితుడు ఎదుర్కొనలేక దళితులందరూ కలిసి ఒక కూటమిలాగా ఏర్పాటై గో బ్యాక్ మార్వాడి అనే ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉద్యమం వచ్చిన తర్వాత ప్రతి చిన్నదానికి తెలంగాణ ప్రాంత వాళ్ళు చిల్లర వ్యవహారాలు చేస్తారు అనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం దాకా వెళ్ళింది. వెళ్ళాక ఇక్కడ మార్వాడికి సంబంధించినటువంటి పెద్దలు, ఇక్కడ దళిత వర్గానికి సంబంధించినటువంటి పెద్దలు ఇద్దరు కూర్చొని మాట్లాడి తేల్చింది ఏంది? ఏమి లేదు. అక్కడ ఇద్దరు వ్యక్తుల యొక్క గొడవని రెండు సమస్యలుగా తీర్చిదిద్దిర్రు ఈ దొంగలు. ఈ దళితునికి బుద్ధి లేదు, ఆ మార్వాడోనికి బుద్ధి లేదు. ఇద్దరిని ఒక దగ్గర కూర్చోబెట్టి ఆల్మోస్ట్ ఆల్ చెప్పు దెబ్బలు కొట్టినంత చేసిండు. మార్వాడోడు దళితుని దూషించినప్పుడు దళితుడు మార్వాడోని దూషించి ఇద్దరు కలిసి కొట్టుకుంటే ఏ సమస్య ఉండేది కాదు. కానీ కాస్మోపాలిటన్ డెవలప్మెంట్ సిటీ అయిన హైదరాబాద్ నగరంలో ఇంకా కూడా ఈ చిల్లర కుల గొడవలు రావడం మనం నవ్వుకోవాలనో ఏడ్చాలనో అర్థం కాదు. ఇది రాష్ట్ర యొక్క అభ్యున్నతికి, డెవలప్మెంట్కు ఒక అడ్డుకట్టలాగా ఉంటుంది. అందుకే ఎప్పుడైనా తెలంగాణ రాష్ట్రం నుంచి ఎవరిని వెళ్ళిపో అని చెప్పడానికి వీల్లేదు. అది స్థానికుడైనా స్థానికేతరుడైనా. మార్వాడోడు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆంధ్రోడు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ జరిగితే అది ఇద్దరు వ్యక్తులకే పరిమితం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడ దళిత పెద్దలు, అక్కడ మార్వాడి పెద్దలు ఇద్దరు కూర్చొని ఆ సమస్యను పరిసమాప్తం చేయడం జరిగింది.